గంజాయి మత్తు యువత చిత్తు, వినియోగంలో స్టూడెంట్లే ఎక్కువ మంది ఉన్నారట. చూసుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. చాలాసార్లు మనం చెప్తా ఉన్నాం, తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాడు ఏం చేస్తున్నాడు, గంజాయి తాగుతున్నాడా లేకపోతే ఈ హీరోయిన్ మత్తు పదార్థాలకు ఏమైనా బానిస అవుతున్నాడా, ఇవన్నీ కూడా ఓ కంట కనిపెట్టండి. వాడు ఫోన్ చూస్తే ఏం చూస్తున్నాడు, అందులో నిజంగా చదువుకునేది చూస్తున్నాడా లేకపోతే ఇంకేమైనా చూస్తున్నాడా, ఇవన్నీ కూడా చూడండి. చాలా డేంజర్కి వెళ్ళిపోతుంది సిచ్యువేషన్. ఈ డాక్టర్లు కూడా ఇప్పుడు డాక్టర్ అంటాడు కూడా వాడు, జూనియర్ డాక్టర్ వాడు అదే పని చేస్తున్నాడట. వినియోగంలో స్టూడెంట్లే ఎక్కువ, డ్రగ్స్ తీసుకుంటున్న వారి లిస్టులో ప్రొఫెషనల్స్ కూడా ఉంటున్నారట. 10 నెలల్లో 1148 కేసులు నమోదైనాయి, 2070 మందిని అరెస్ట్ చేసిరట. ఇందులో అత్యధికులు మిడిల్ క్లాస్ యువతే, మిడిల్ క్లాసులో ఉన్నారట. సోషల్ మీడియా అకౌంట్లతో ఎరవేస్తున్నారు. ఎంత నిఘా పెట్టినా, స్పెషల్ డ్రైవ్లు చేసినా సప్లై ఆగుతలేదట. గ్రామాల నుంచి వచ్చి మరీ గంజాయి కొనుగోలు చేస్తున్నారట పిల్లలు. గంజాయి డ్రగ్స్కు కాలేజీ స్టూడెంట్లు యువతే ఎక్కువగా బానిసలుగా మారుతున్నారు. కాలేజీలు, కార్పొరేట్ విద్యా సంస్థల ప్రాంగణాలు వీటికి అడ్డాగా మారుతున్నాయి. గంజాయి వినియోగంలో మధ్యతరగతి కుటుంబాలకు చెందిన యువతే ఎక్కువ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు కొకైన్, ఇతర సింథటిక్ డ్రగ్స్ తీసుకుంటున్న వారిలో ప్రొఫెషనల్స్, వ్యాపారవేత్తల వంటి హై ప్రొఫైల్ వ్యక్తులు ఉండడం చీకటి కోణాన్ని వెలుగులోకి తెస్తోంది. పోలీసు, ఎక్సైజ్ శాఖలు ఎన్ని ప్రత్యేక డ్రైవ్లు చేపట్టినా, ఎంత నిఘా పెట్టినా ఈ డ్రగ్స్ గంజాయి దందాకు అడ్డుకట్ట పడతలేదంట. దీని మీద మళ్ళీ ఇంకా నిఘా పెట్టండి. తీసుకొని లోపల ఏవి కొడుకుని లోపల వేయడం కాదు, మళ్ళీ రావద్దు బయట వాళ్ళకు, బయట రావద్దు వాళ్ళకి, ఇక మొత్తం అట్లే పెట్టాలని. డాక్టర్ సాబ్ డ్రగ్స్ దందనట. ఈ డాక్టర్ వాడు ఏదో పరిశాన్ ఉన్నది. అప్పుడు మంచి డాక్టర్లు ఉంటారు, ఎటువంటి వాళ్ళు లంకథలు పడి వీళ్ళందరికీ చెడపేరు తెస్తారు. సరదాగా మొదలుపెట్టి బానిసగా మారి అమ్మకందారుగా అవతారం, డ్రగ్స్ తెచ్చిస్తూ అమ్మించిన ముగ్గురు ఫ్రెండ్స్ అంట. గాంధీలో ఫోరెన్సిక్ పీజీ చేస్తున్న జాన్ పాల్ని అరెస్ట్ చేసిరు. అతడి ఇంట్లో 3 లక్షల విలువైన డ్రగ్స్ సీజ్ చేసిండ్రు. మిగతా ముగ్గురు నిందితుల కోసం గాలింపు చేపట్టిరట. హైదరాబాద్ ముషీరాబాద్లో ఘటన. ముషీరాబాద్ అంటే గాంధీ హాస్పిటల్ ఉంటుంది కదా, గాంధీ హాస్పిటల్ దగ్గర ఆడ ముందర ఉంటున్నారేమో, ఆ ఇంట్లో గంజాయి పెట్టుకొని అమ్ముతున్నాడు. ఇక వీడు పీజీ చేస్తున్నాడు డాక్టరు.